నమస్కారం. ఈరోజు మన స్టూడియోకు ఉచిత న్యాయ శిబిరానికి ఈరోజు సుధాకర్ గారు, ఎన్ సుధాకర్ గారు నంద్యాల డిస్టిక్ నుంచి వచ్చారు. వారి సమస్యలు తెలుసుకుందాం. నమస్కారం సుధాకర్ గారు.
నమస్కారం సార్.
ఏంటంటే అక్కడి నుంచి నంద్యాల నుంచి ఇక్కడికి రాపోలు భాస్కర్ లాయర్ గారిని, హైకోర్టు అడ్వకేట్ కలవడానికి వచ్చారు కదా, సమస్య ఏమిటండి?
Yes sir. సమస్య ఏం లేదు సార్, నాది నంద్యాల డిస్టిక్. నంద్యాల డిస్టిక్లో రుద్రవరం మండలం చిన్నకందూరు విలేజ్.
ఓకే.
అయితే నేను ఎస్సీ వికలాంగుడును.
ఓకే.
2006లో నాకు భూమి ఇచ్చారు సార్.
ఓకే.
2006లో భూమి ఇచ్చి నేను భూమి సమస్య పరిష్కారం కోసం మన JAVAB TV నేను దర్శించడం జరిగింది.
భూమి సమస్య అంటే భూమి ఇచ్చారు అన్నారు, అంటే గవర్నమెంట్ నుంచి వచ్చా భూమి అంటే?
గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి వచ్చిన భూమి ఇచ్చింది సార్.
ఓకే. ఓకే.
ఆ భూమి ఇచ్చిన తర్వాత నేను సాగు చేసుకుంటూ జీవనం చేసుకుంటూ ఉన్నా సార్.
ఎంత ఇచ్చారండి?
3 ఎకరాలు సార్.
3 ఎకరాలు ఇచ్చారు గవర్నమెంట్ నుంచి.
3 ఎకరాలు ఇచ్చారు.
ఓకే.
3 ఎకరాలు ఇచ్చారు. నేను వికలాంగులు, నా పిల్లల పోషణ నిమిత్తమై సాగు చేసుకుంటూ బ్రతుకుతుంటే, జీవనం సాగిస్తుంటే నా అదే గ్రామానికి చెందిన కొందరు నకిలీ పట్టాలు తెచ్చి నా పొలాన్ని ఆక్యుపై చేశారు సార్.
ఓకే. ఓకే.
నకిలీ పట్టాలు తెచ్చారు. ఆ నకిలీ పట్టాలు తెచ్చి నా పొలం మీద వాళ్ళు రైట్ చేసి అక్రమంగా సాగు చేసుకున్న టైంలో నేను ఆర్డీఓ గారిని కలిశాను. ఎస్సీ ఎస్టీ కేసులో వేసాను. ఎస్సీ ఎస్టీ కేసు వేసినప్పుడు ఇప్పుడు ఆక్యుపై చేసుకున్న వారిని నన్ను పిలిచి అదేమంటారు ఆర్ఓఆర్ కేసు నడిపించారు.
ఓకే.
ఆర్డీఓ కోర్టులో ఆర్ఓఆర్ కేసు నడిపించారు.
ఓకే.
అప్పుడు వాళ్ళను నన్ను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చినప్పుడు, రికార్డు పరిశీలించినప్పుడు ఇది భూమి సుధాకర్ అని నాకు ఆర్డీఓ గారు, నంద్యాల ఆర్డీఓ గారు ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చారు.
ఓకే. మీదే భూమి అని ఉన్న ఆర్డీఓ గారు ఇచ్చారు.
నాది ఆర్డీఓ గారు నాది సుధాకర్దే భూమి అని ఇచ్చారు.
ఇచ్చారు.
ఈ సమయంలో వాళ్ళు ఏం చేశారంటే నకిలీ పట్టాలు తెచ్చి కోర్టుకేశారు.
ఓకే.
నా పొలం మీద వాళ్ళు నకిలీ పట్టాలు తెచ్చి కోర్టుకేశారు. కోర్టుకేస్తే ఇంకా నేను 10 సంవత్సరాల నుంచి కోర్టుకొని తిరుగుకుంటూ నాకున్న ఎవిడెన్స్ అనేది సబ్మిట్ చేసుకుంటూ వచ్చాను.
ఎక్కడండి? హైకోర్టుకి వేసారండి లేకపోతే ఆళ్ళగడ్డ సివిల్ కోర్టు.
ఆళ్ళగడ్డ సివిల్ కోర్టుకి వేశారు సార్.
మీరు లాయర్ గారు మరి?
ఆళ్ళగడ్డ సివిల్ లాయర్ని సంప్రదించాను. లాయర్ ద్వారా నేను నాకున్న ఎవిడెన్స్ అన్ని సబ్మిట్ చేశాను. అయితే వాళ్ళకి డిస్మిస్ ఆర్డర్స్ ఇచ్చారు.
ఓకే.
ఎందుకు వాళ్ళకి డిస్మిస్ ఆర్డర్ ఇచ్చారంటే వాళ్ళ కాడ ప్రూఫ్స్ లేవు. ప్రూఫ్స్ లేవు. నకిలీ పట్టాలు తెచ్చి నన్ను ఒక వికలాంగుని శారీరక మానసికంగా హింసించి బాధ పెట్టాలనే ఉద్దేశం తప్ప వాళ్ళకు ప్రూఫ్స్ లేక కోర్టు మళ్ళీ వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు నా మీద కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వాళ్ళు ఏంటంటే నేను మళ్ళీ వాదిగా నాకున్న ఎవిడెన్స్ సబ్మిట్ చేశాను.
చేశారు.
సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు కోర్టుకు రాలే.
కేసు డిస్మిస్ ఆర్డర్ నాకు ఇచ్చేసింది.
మీరు ఇప్పుడు మీకు సపోర్ట్గా వచ్చింది.
కోర్టు నాకే తీర్పు ఇచ్చింది.
ఓకే. ఇప్పుడు
ఆర్డీఓ కోర్టు నాకు ఇచ్చింది, ఆళ్ళగడ్డ సివిల్ కోర్టు నాకు ఇచ్చింది.
ఓకే.
సంబంధిత ఎంఆర్ఓ కూడా మండల మ్యాజిస్ట్రేట్ గారు సుధాకర్ భూమిని ఇచ్చారు.
ఇచ్చారు.
కానీ వాళ్ళు దౌర్జన్యం చేస్తూ నా మీద దాడి చేస్తూ దానికి రానియట్లేదు.
అంటే మీరు ఇప్పుడు లేరు అక్కడ, భూమి చేసుకోవట్లేదు, సాగు చేసుకోవట్లేదు.
ప్రజెంట్ సాగులో ఉన్నానండి, పొజిషన్లో ఉన్నాను.
ఇప్పుడు మీరు పొజిషన్లో లేరా అండి?
కాకపోతే వాళ్ళు పొజిషన్కి వెళ్ళేసరికి నా మీద దాడి చేయడము, నా మీద ప్రతిఘటించడం, చాలా 2-3 సార్లు దాడి కూడా జరిగింది నా మీద.
ఓకే.
కానీ దీని మీద ఎంఆర్ఓ కంప్లైంట్ ఇచ్చాను, జిల్లా ఎస్పీకి ఇచ్చాను, అటు రెవెన్యూ వాళ్ళు ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ సంప్రదించాను. కానీ వాళ్ళు నాకు న్యాయం చేయట్లేదు.
ఓకే.
వారి ద్వారా నాకు ప్రాణహాని ఉందని కూడా నేను సంబంధిత అధికారులను.
చూశారు కదండి మన వికలాంగుల మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయో. మన రాపోలు భాస్కర్ గారి advocate, high court advocate Rapolu Bhaskar గారి సహాయంతో మన సుధాకర్ గారికి న్యాయం చేకూరుతుందని ఆశిస్తున్నాను. Thank you, thank you Sudhakar గారు.
Thank you sir, thank you sir.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకై న్యాయ సదస్సులను కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి Javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.